ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. యువతలో నైపుణ్యాలు పెంచేందుకు కృషి చేస్తున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో శాసనసభ్యుల కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. తెలంగాణలోని శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో సన్న రకాల వరి వంగడాల్ని సాగు చేసేలా రైతులకు అవగాహన కల్పిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు వెల్లడించారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ సేవలను ప్రజలు విస్తృతంగా వినియోగించుకునేందుకు అన్ని జిల్లాల్లో మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతి రాష్ట సచివాలయంలో రియల్ టైమ్ గవర్నెన్స్పై ముఖ్యమంత్రి అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ వాట్సాప్ గవర్నెన్స్ విధానం ద్వారా ప్రజలకు 500 సేవలను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురానుందని వెల్లడించారు. ఈ సేవలను ప్రజలు వినియోగించుకునేందుకు వీలుగా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని అన్నారు. గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రజలకు వాట్సాప్ గవర్నెన్స్ పట్ల అవగాహన కల్పించే ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. తెలంగాణ యువతలో నైపుణ్యాలు పెంచేందుకు కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. నిజామాబాద్లో పట్టభద్రులతో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్యమంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతలో నైపుణ్యాభివృద్ది కోసం టాటా సంస్థతో కలిసి 65 ఐటీఐలను నైపుణ్యాభివృద్ది కేంద్రాలుగా మార్చామని, నైపుణ్య విశ్వవిద్యాలయం కూడా ఏర్పాటు చేశామని అన్నారు. క్రీడల్లో యువత రాణించేందుకు క్రీడా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ప్రతి సంవత్సరం 1,10,000 మంది ఇంజనీరింగ్ పట్టా సర్టిఫికెట్లు తీసుకొని వస్తున్నారు. ఎంతమందికి నాణ్యమైన సాంకేతిక నైపుణ్యం ఉన్నదో మీరు ఆలోచన చేయండి. అందుకే వాళ్లకు శిక్షణ ఇవ్వాలి, సాంకేతిక నైపుణ్యం పెంచాలి, ప్రపంచ దేశాలతో పోటీ పడాలి అని యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని భారతదేశంలోనే మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల డైరెక్టర్లను తీసుకొచ్చి ఈ బోర్డులో పెట్టి ఉద్యోగాలు వాళ్ళే ఇవ్వాలని ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా నిర్ణయం తీసుకున్నాం.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు శాసనసభ సమావేశాలకు హాజరై ప్రజా సమస్యలను చర్చకు తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్ సూచించారు. అమరావతిలోని శాసనసభ మీడియా పాయింట్ వద్ద ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ,
మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చారు, దాన్ని గౌరవించి మీరు అసెంబ్లీకి రండి. మీ స్థాయికి తగ్గట్టుగా మీకు ఎన్ని ప్రశ్నలు అడగాలో దానికి తగ్గట్టుగా ఇస్తారు మీకు. వీటిని దృష్టిలో పెట్టుకుని వైసీపీ కొంచెం హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. సమావేశాల్లో మీరు దాని మీద లోటుపాట్లు మీరు చెప్తే బాగుంటుంది తప్ప అప్గ్రేడ్ అవ్వండి, డెమోక్రటిక్ ప్రాసెస్ని గౌరవం ఇవ్వండి. మనస్ఫూర్తిగా వైసీపీ నాయకులకి ఇది నా విన్నపం, నా విజ్ఞాపన.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో శాసనసభ్యుల కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. వచ్చే నెల 29వ తేదీన రెండు తెలుగు రాష్ట్రాల్లో చెరో ఐదుగురు చొప్పున 10 మంది ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. దీంతో ఈ స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. మార్చి 3వ తేదీన ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. మార్చి 10వ తేదీన నామినేషన్లు, 11న పరిశీలన, 13న ఉపసంహరణ గడువుగా ఎన్నికల సంఘం నిర్ణయించింది. మార్చి 20వ తేదీ ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు పోలింగ్ నిర్వహించి అదే రోజున ఫలితాలను ప్రకటిస్తారు. కాగా మార్చి 29 నాటికి ఆంధ్రప్రదేశ్ నుంచి జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు, యనమల రామకృష్ణుడు పదవీకాలం ముగియనుండగా తెలంగాణలో సత్యవతి రాథోడ్, ఎగ్గే మల్లేశం, శేరి సుభాష్ రెడ్డి, మొహమ్మద్ అలీ, రియాజుల్ హాసన్ పదవీకాలం ముగియనుంది. మిరప పంటకు మార్కెట్ ఇంటర్వెన్షన్ పథకం కింద మద్దతు ధరను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. క్వింటా మిర్చికి 11,781 రూపాయల ధరను ఇవ్వాలని పేర్కొంటూ ఉత్తర్వులు జారీ చేసింది. 2.58 లక్షల మెట్రిక్ టన్నుల మిరప పంట సేకరణకు అవకాశం కల్పించింది. నెల రోజుల పాటు ఈ ఉత్తర్వులు అమల్లో ఉంటాయని పేర్కొంది. కాగా మిరప రైతులకు మద్దతు ధర కల్పించి వారిని ఆదుకోవాలని ఇటీవల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్రానికి లేఖ రాశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని తెలంగాణ రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. శ్రీశైలం ఎస్ఎల్బీసీ వద్ద కొనసాగుతున్న సహాయక చర్యలను మంత్రి నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ సొరంగ మార్గంలో చిక్కుకున్న 8 మందిని బయటకు తీసుకొచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని అన్నారు.
3 రోజుల క్రితం జరిగిన సంఘటన ఎస్ఎల్బిసి టన్నల్లో ఎంతో విషాదకరమైన కాదు, దిగ్భ్రాంతికరమైన మమ్మల్ని అందరినీ కూడా కలిసివేసింది. ఇప్పటి వరకు దాదాపు 9.5 కిలోమీటర్లు మాత్రమే మిగిలింది. చిక్కిపోయిన 8 మంది వాళ్ళని ఏ విధంగా ప్రాణాలతో బయటికి తీసుకురావాలనే అని ఎక్కడో కూడా మాకు ఆశ ఉన్నది. అందుకని ఇలా ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ, ఎస్డీఆర్ఎఫ్, సింగరేణి, ఇంకా ఆర్మీ వాళ్ళు కొత్త మిషనరీ కూడా ఢిల్లీకి వెళ్ళి తెప్పిస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దీన్ని పరిష్కారం చూపిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిలిపించినాం.
ఆంధ్రప్రదేశ్లో సన్న రకాల వరి వంగడాల్ని సాగు చేసేలా రైతులకు అవగాహన కల్పించనున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో సన్నబియ్యం వంగడాల రకాలపై వ్యవసాయ శాఖ అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్టంలో సన్నబియ్యం అందుబాటులోకి రావాలంటే పెద్ద ఎత్తున ఆయా వంగడాలను సాగు చేయాల్సి ఉంటుందని చెప్పారు. ప్రస్తుతం ఉన్న విస్తీర్ణానికి అదనంగా 15 లక్షల ఎకరాల్లో సన్న రకాలను సాగు చేయించాలని సూచించారు. రాష్టంలోని వివిధ ప్రాంతాల్లో సాగు చేస్తున్న వరి రకాలు, వాటి వివరాలపై అధ్యయనం చేయాలని మంత్రి ఆదేశించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రాన్ని Andhra Pradesh governor justice S Abdul Nazeer దంపతులు గత రాత్రి సందర్శించారు. అమరావతి నుంచి హెలికాప్టర్లో బయలుదేరి శ్రీశైలం చేరుకున్నారు. గవర్నర్కు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి స్వాగతం పలికారు. అనంతరం గవర్నర్ దంపతులు మల్లికార్జునస్వామి, భ్రమరాంబ అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాగా శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా గత రాత్రి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జునస్వామి అమ్మవారు పుష్ప పల్లకిలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రజా సమస్యలను శాసనసభ సమావేశాల్లో ప్రస్తావించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ ప్రజాప్రతినిధులకు సూచించారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో ఆయన నిన్న సమావేశమయ్యారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లో సాధారణ ఉష్ణోగ్రతల కంటే 3 నుంచి 4 డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాష్టంలోని Vijayawada, గుంటూరు, ఒంగోలు వంటి ప్రాంతాల్లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని అధికారులు తెలిపారు. మరోవైపు తెలంగాణలోనూ ఉష్ణోగ్రతలు సాధారణంగానే నమోదవుతున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఖమ్మం, మహబూబ్నగర్, మెదక్ జిల్లాల్లో సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయని పేర్కొంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. యువతలో నైపుణ్యాలు పెంచేందుకు కృషి చేస్తున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో శాసనసభ్యుల కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. తెలంగాణలోని శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 1:20 ప్రాంతీయ వార్తలు వింటారు.